యాభై రెండు వేల ఏడు వందల కోట్లకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పిన ఈ ఆరు హామీలు ఇవి కూడా యాడ్ చేస్తే, ఈ స్లైడ్ ఫోర్టీన్ చూపించు, ఫోర్టీన్ ఈ ఆరు కూడా యాడ్ చేస్తే ఏమన్నాడు? మహాశక్తి అంట. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వే నెలకు పదహైదు వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది ఏళ్ళు ఎంత నిండిన ఎంతమంది ఉన్నారు అని అంటే మన ఓటర్స్ జాబితా చూస్తే తెలుస్తుంది అధ్యక్ష. మన ఓటర్ల లిస్టు చూస్తే ఎంతమంది మహిళలు ఎంత ఎంతమంది మహిళలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళంతా మొత్తం ఓటర్స్ లిస్టులో ఉంది. వాటికి మనము రెండు కోట్ల పది పది లక్షలు ఉంటే మనం వాటికి రెండు కోట్లు చూపిస్తున్నాం, కొంచెం వాటికి తగ్గించినాం. అట్లా వేసుకున్నా కానీ ముప్పై ఆరు వేల కోట్లు ఈ మహాశక్తికి. తల్లి తర్వాత ఈ తల్లికి వందనం, అది ఏంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు అంట. ఏం నోటికి ఎంత వస్తే అంత చెప్పేసేయడమే కాబట్టి ఏం పోయేదేముంది అని చెప్పి ఇచ్చేదే ఇచ్చేదే సచ్చేదే మన అనే లెవెల్లోకి మనుషులు చెప్పేయడం మొదలు పెడతా ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు మనం మంచి జరిగిస్తూ నలభై నాలుగు లక్షల మంది తల్లులకు మనం ఇస్తూ ఉంటే ఆయన ఎనభై మూడు లక్షల మంది పిల్లలకు లెక్కేసుకుని దానికి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు. తర్వాత.